అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రైతుల పక్షాన మరి ఒక మెమోరాండం ఇవ్వడానికి వెళ్ళే సమయంలో ఆ రోడ్ల యొక్క పరిస్థితిని బట్టి, ఆ స్థితిగతులను బట్టి ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు, ఇక్కడ మంత్రి ఎవరు, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు, మంత్రి ఎవరు అనే దాని మీదే మరి ఎవరైతే ఈ మంత్రులుగా ఉన్నారో ఈ నాని గారు కానీ, పేర్ని నాని గారు కానీ వీళ్ళ కోసం తెలుసుకోవడం జరిగింది. లేకపోతే వీళ్ళ కోసం పెద్ద గొప్పవారిని తెలుసుకునే పరిస్థితి కాదు. మరి ప్రజల పక్షాన, రైతుల పక్షాన 35,000 డిమాండ్ నిమిత్తం మరి ఆయన కలెక్టర్ ఆఫీస్కి మెమోరాండం ఇవ్వడానికి వెళ్ళే సందర్భంలో అశేషమైన జనసందోహంతో మరి ఆయన వెళ్తూ ఉంటే ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తి రేపు రాబోయే రోజుల్లో ప్రమాదం ఖచ్చితంగా ముంచి ఉన్నది మనకి అని మరి ఒక దుష్ట పన్నాగంతో మరి మంత్రుల చేత దాడి చేయించడం, మరి ఆ రోడ్డు యొక్క పరిస్థితి ఒక మంత్రులుగా ఉన్న ఏరియాలో ఉన్న మరి ఆ రోడ్లే అంత అధ్వానంగా ఉంటే ఇలా సంక్షేమ పథకాలు చేశారు, ఈ సంక్షేమ పథకాలు చేశారని చెప్పుకోవడం గొప్పలే తప్ప మరి ఎక్కడ కూడా ఒక రోడ్డు అనేది వేయలేని పరిస్థితుల్లో ఇవాళ వాళ్ళిద్దరి గురించి మాట్లాడడం అనేది జరిగింది. పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా ఆయనకి ఎవరి మీద కూడా ఎలాంటి కక్షలు ఉండవు. మరి మా అధ్యక్షులు వారు మరి బోడు లింగాలు, బోడు లింగాలు, 100 లింగాల్లో బోడు లింగాలు అంటే శివలింగాలు అనలేదు, 100 లింగాల్లో బోడు లింగం అన్నారు. మాట మాటికి నాని గారు మరి ఫ్యాంట్ లోపల ఉన్న లింగాల గురించి మాట్లాడతాడు ఓపెన్గా. అలాంటి లింగం కాదు, బోడు లింగం అంటే నువ్వు కొంత కింద అంతమానం చెప్తావు చూసావా, అలాంటి బోడు లింగాల కోసం మాట్లాడాడు. అలాంటి బోడు లింగాలే మీరిద్దరు కూడా, ఇటు పేరు నాని గారు కానీ ఇది కానీ. నువ్వేమో గడ్డ వేసుకుని భూసోళ్ళగా మరి సొక్క ఇప్పుకుని మరి ఏదో రుద్రాక్షలు వేస్తావు, అయ్యే రకరకాల పూసలు వేస్తావు మరి కోయోళ్ళగా, మరి ఎన్ని వేసుకుని మా అధ్యక్షుడిని మరి నువ్వు మాట్లాడడానికి అర్హత ఏముంది నీకు? మరి ఒక మరి అసెంబ్లీకి అడుగు పెట్టడానికే ప్రజలు అవకాశం లేదని అంటున్నావు కదా. అసెంబ్లీకి మరి పర్మిషన్ ఇవ్వకపోయినప్పటికీ కూడా ఈవేళ ప్రజల పక్షాన ఇవాళ మా అధ్యక్షుడు పోరాడుతూ ఉన్నాడు. అసెంబ్లీకి వచ్చి ఉంటే ఇంకా ఎంత బాగుండంటే అంత బాగుండు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి మీరు ఇష్టం విడిగా మరి మీ ఇష్టం వచ్చినట్టుగా మరి చాలా దారుణమైన భాష మీరు మాట్లాడడం. మరి కొడాలి నాని గారు, మరి మీరు ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి, మీరు ఏ జ్ఞానంతో మాట్లాడుతున్నారో, మీ అధ్యక్షుడు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు మీరు మాట్లాడుతున్నారో తెలీదు, లేకపోతే తెలిసి తెలియకుండా మాట్లాడుతున్నారో తెలియదు. కానీ ఒక అమ్మకే బాబుకి పుట్టినోడు ఎవడైనా అయితే ఖచ్చితంగా అలాంటి భాష ఎవరో కూడా వాడరు. అలాంటి భాష మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మీకు మూలాలే అలాంటివి. మీ అధ్యక్షుడే ఆ తరహా అధ్యక్షుడు. నిన్న కాక మొన్న మరి ప్రొద్దుటూరులో మరి ఒక బీసీ నాయకుడిని ఇవాళ బీసీల మీద ఎస్సీల మీద ఎంత దారుణంగా జరుగుతుందంటే ఈ దాడులు. ప్రొద్దుటూరులో ఈయన బీసీ నాయకుడు నందం సుబ్బయ్య గారు అధికారులకి ఇళ్ల పట్టాల మీద ఫిర్యాదు చేస్తే ఆయన రాళ్లతోని కళ్ళల్లో కారం కొట్టి మరి చంపేయడం జరిగింది. ఎంత దారుణం ఇవాళ ఎస్సీల మీద కానీ ఇటు బీసీల మీద కానీ ఎంత దారుణమైన మరి వాళ్ళ ఓటులతో గెలిచి ఇవాళ మీరు ఎంత దుర్మార్గంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. మరి ఈ పరిపాలన మరి రాష్ట్రంలో ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆ ఆదరణ చూసి, ఆ జనాన్ని చూసి మరి మీరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా గుండెల్లో రైలు పరిగెపెడుతుంది. నిన్నగాక మొన్న మరి నువ్వు పాదయాత్ర చేసేటప్పుడు అన్నయ్య చెప్పినట్టుగా, మా నానాజీ గారు చెప్పినట్టుగా మేము అదే రోజుని మరి దుర్గేష్ గారు మేమంతా కూడా స్టేజ్ మీద ఉన్నాం. ఇక్కడ దివిసులో ఆ రోజు నువ్వేం చెప్పావు? తుఫాన్ మొత్తం ఇదే బంగాళాఖాతంలో కలిపేస్తాను దివిసుని అన్నావు. ఈవేళ నువ్వు చేస్తాన్నదేంటి? ఆ గ్రామస్తులకు శోభ ఎంత తగులుతుంది నీకు? ఈవేళ ఫ్యాక్టరీని మళ్ళీ తెరిపించి నువ్వు కమిషన్ల కోసం మరి నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు చేయటం అనేది ఎంతవరకు మరి నీకు సమంజసం ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీనికి పర్యవసానం ఉంటుంది. మా అధ్యక్షులు వారు ఏదైతే నిర్ణయిస్తారో దానికి మేము అనుసంధానంగానే ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లి గ్రామ స్థాయిలో రేపు జనసేన పార్టీని బలపరచడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా జిల్లా అంతా కూడా నాయకత్వం అంతా కూడా సమిష్టిగా పనిచేసి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.